నేను తెలుగుదేశం పార్టీ నుంచి రాజీనామా ఇచ్చిన పిదప మీకు అప్పుడు పిలిపించి అందరితో కొన్ని చెప్పవలసిన విషయాలు. ముఖ్యంగా నేను మీకు చెప్పవలసింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ విభజన అయిన తర్వాత పూర్తిగా కోల్పోయింది. ఈ రాష్ట్రంలో అసలు కాంగ్రెస్ పార్టీ అక్కడ లేకపోయినందువలన ఇక్కడ ఉండేది అప్పుడు రెండు ప్రాంతీయ పార్టీలు. ఈ బీజేపీ ప్రభుత్వం యొక్క వాళ్ళ తాలూకా పద్ధతులు, వాళ్ళ తాలూకా పూర్వ సిద్ధాంతం ఎలాగో ఇప్పుడు నడిపించిన విధానం ఇవన్నీ చూసి ఇది దేశానికి ప్రమాదం విషయం నేను గ్రహించి ఆ రోజే ఇక్కడ మన తెలుగుదేశం నేత వీళ్ళందరూ కలిసి బీజేపీ ఎన్డీఏతో కలుస్తామని నాకు అనుమానం వచ్చే నేను పార్టీ వదిలేశాను. అంతకుముందు నేను బీజేపీ చేరిన ఈ తెలుగుదేశం పార్టీతో పొత్తుకు వెళ్ళిన, వాళ్ళ టికెట్లను కంటెస్ట్ చేసిన, ఇక్కడ మరి ఇంకొక ప్లాట్ఫామ్ నాకు లేనందువలన ఇక్కడ అప్పుడు ఉండేది ఎన్టీఏ నుంచి బయటకు వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఒకటే ఇప్పుడు ఉండేది. నా వంతు నేను ఎలాగైనా ఈ ఎన్డీఏని బీజేపీ రాకుండా చేయకపోతే దేశానికి ప్రమాదం వచ్చే పరిస్థితి ఏర్పడుతుందని అప్పుడు నేను చేరాను. ఏ కారణం గురించి ఆవిడ చేరానో అదే కారణం వల్ల మొన్న కూడా నేను అక్కడ రాజీనామా ఇవ్వడం జరిగిందని ముందు మీకు తెలియపరుస్తున్నాను, స్పష్టం చేస్తున్నాను. నేను చేసిన రాజకీయాలు కొన్ని సిద్ధాంతం వలన, కొన్ని ప్రిన్సిపల్స్ వలన, కొన్ని పద్ధతులను అనుసరించి నేను చేశాను. కానీ అధికారానికి బట్టి ఇతర అన్యాన్య విషయాల గురించి అది నేను వాళ్ళని పట్టించుకోకుండా నేను రాజకీయాలు చేశాను ఇప్పుడు వరకు. అయితే మొన్నటి వరకు నేను ఏ పార్టీలో లేను, ఇప్పుడు కూడా ఏ పార్టీలో లేను. కానీ ఈ పరిస్థితుల్లో దేశం కాలిపోతూ ఉంటే నేను ఊరుకొని కూర్చోవడం మా ఇంటి దగ్గర మరి ఏదో ఒక చేయకపోతే మరి దానికి నాకు రేపెలాంటి వచ్చే పరిస్థితి సరిగ్గా నాకు కనిపించడం లేదు, చీకటి కనుక కనిపిస్తుందని అనుకొని తదుపరి మన ఇండియా బ్లాక్లో కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఎం, సిపిఐ చేరిన తర్వాత ఇది నాకు ఒక అవకాశం కలిగింది. ఇప్పుడు మోదీ షా ప్రభుత్వంలో ఉన్న బీజేపీని రాకుండా మనం చేయాలంటే నాకు ఇది ఒకటే మార్గం. ఇంతకు మునుపు నేను సిపిఐ, సిపిఎం పార్టీతో పనిచేసి ఉన్నాను. ఎప్పుడు నేను యునైటెడ్ ఫ్రంట్లో ఉన్నప్పుడు, నేషనల్ ఫ్రంట్లో ఉన్నప్పుడు మన మదరు వాళ్ళతో సన్నిహిత సంబంధాలు అక్కడి నుంచి మన రాష్ట్ర నాయకులు, మన జిల్లాలో అప్పుడు కృష్ణమూర్తి గారు ఉండేవారు. అక్కడున్న నాయకులందరితో నాకు మంచి సంబంధం ఉన్నందువలన ఈరోజు దీనికంటే మరి మంచి నిర్ణయం ఒకటి తీసుకోవడానికి నాకు లేదు ఈ పరిస్థితుల్లో అనుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొట్టమొదట ఈ రాబోయే ఎలక్షన్స్లో మాకున్న అభ్యర్థులు ఎవరు ముందు వాళ్ళతో పరిచయం చేస్తాను. వీరు పాచిపెంట నరస, అరకు అసెంబ్లీ నియోజకవర్గం వాస్తవ్యులు, Assembly నియోజకవర్గం వాస్తవ్యులు.
Parliament. Yes sir.
అరకు పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. ఈయన మండగ రమణ. మండగ రమణ అంటే మన కేదారపురం దాటి అక్కడ ఉన్న ఒక గ్రామానికి చెందిన అతను ట్రైబల్. ఇప్పుడు నాకు కావాల్సింది ఏమిటంటే, మొత్తం మీద దేశం బాగుపడి ఉంటే, ఒక పరిస్థితుల్లో సరిగా ఉంటే రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా ఏదో చేయగలదు. ఇటువంటి పరిస్థితి ఇది ఒక ఫ్యాసిస్ట్ మనస్తత్వంతో ఒక నియంత్రితమైన ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ని నడిపిస్తున్న ఈ మోదీ వస్తే మాత్రం ఈ ప్రాంతీయ పార్టీలు ఎన్నున్నా మరి మీకు ఫెడరల్ స్ట్రక్చర్ ఉండదు, ఫెడరలిజం అనేది కనిపించదు. మళ్ళీ ఎన్నికలు ఉంటుందో లేదో మరొకసారి అనేది కూడా నాకు అది కూడా అనుమానమే నేను మీకు మనవి చేస్తాను. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఇది ఒక ప్రత్యేకమైన ఎన్నిక. ప్రతి ఎన్నికకి ఏదో ఒక ప్రత్యేకత ఉంది, కానీ ఇది కాదు, ఇది అలా కాదు. మనం స్వాతంత్ర్యం సంపాదించి ఇప్పుడు 75 సంవత్సరాలు అయిపోయింది. అయితే లోగా 50 సంవత్సరాల కిందట ఎమర్జెన్సీ జరిగింది. ఎమర్జెన్సీలో కూడా చాలా కాలంలో చాలా అరాచకం జరిగింది. అయినప్పటికీ ఇటువంటి పరిస్థితి ఏర్పడలేదు. ఇప్పుడు ప్రెస్ సెన్సర్షిప్ వాళ్ళు అప్పుడు అనౌన్స్ చేశారు. ఇప్పుడు ప్రెస్ సెన్సర్షిప్ లేదు, కానీ అంతకంటే తీవ్రమైన పరిస్థితి ఇవాళ ఉంది. ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఇవాళ పెద్ద పెద్ద పెట్టుబడిదారుల చేతికి వెళ్ళిపోయింది. మీరందరూ ఎవరు ఇక్కడ మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఏది రాసినా వాళ్ళ కోకే లేకుండా ఏది మాత్రం పత్రికల్లో రాకూడదని నాకు తెలుసు. మీ ఫ్రంట్ డెస్క్ దాటడానికి ఎడిటర్లు కాదు, ఓనర్లు తాలూకా క్లియరెన్స్ ఉంటేనే, లేకపోతే ఒక విషయం దీంట్లో రాదు. మాట్లాడడానికి మీకు ఒక అవకాశం లేదు, స్వేచ్ఛ లేదు, స్వేచ్ఛ అంటూ లేదు. అంటే మనం స్వాతంత్రం సంపాదించి ఇన్ని యాతనలు పడి ఇంతవరకు వచ్చిన తర్వాత ఇదేనా మనకి ఇవాళ మిగిలి ఒక హక్కులంటూ మనకి ఒక లేదు. ఏదైనా చెప్తే అతని మీద ఇప్పుడు ఈ కొత్త చట్టాలు ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చారు, యుఏపిఏ అని, పిఎంఎల్ఏ అని. దాంట్లో కారణం లేకుండా ఛార్జ్ షీట్ పెట్టకుండా కూడా లోపల డిటెన్షన్లో ఎన్నాళ్ళైనా ఉంచుకోవచ్చు. ఇటువంటిది ఏ ప్రజాస్వామ్యం పాటిస్తున్న దేశంలో నేను ఎరగను, నేను ఇంతవరకు చూడలేదు. ఇప్పుడు మీరు చూడండి, ఇంతకు ముందు ప్రధానమంత్రి గారి హోంశాఖ మంత్రి ఏదో ఒక రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ముందేమో వాళ్ళు ఆఫీసర్స్లో వెళ్ళేవారు, సెక్యూరిటీ స్టాఫ్ వెళ్ళేవారు. ఆ రాష్ట్రానికి సంబంధించిన కేంద్రంతో ఉన్న సమస్యలు ఏమిటి అవి అప్పుడు చర్చించి దానితో వీళ్ళు వెళ్ళేవారు. ఇప్పుడు ఎక్కడికి ప్రధానమంత్రి గారు హోంశాఖ మంత్రి వెళ్తే ముందు ఇన్కమ్ ట్యాక్స్ వెళ్ళాలా, రెండవది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వెళ్ళాలా, రెవెన్యూ ఇంటెలిజెన్స్ వెళ్ళాలా, ఎవరికి లోపలికి తోసేవచ్చు, ఏ ప్రతిపక్ష నాయకుడు మనతో లేడని అనుకొని ముఖ్యమంత్రులకి, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులకి జైలుకి ఏ కారణం లేకుండా పంపించడం ఇది మొదటిసారి జరిగిందని మీకు మనవి చేస్తున్నాను. ఇంతకు మునుపు ఎమర్జెన్సీలో కూడా అది జరగలేదు. ఇప్పుడు కేజ్రీవాల్ అయిపోయింది, అక్కడ సోరెన్ అయిపోయాడు, హేమంత్ సోరెన్. ఇప్పుడు పినరాయిని కూడా లోపల పెట్టడానికి వాళ్ళు డిమాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇలాగ ఉంటే మరి ఫెడరల్ సిస్టమ్, మరి ఫెడరల్ వ్యవస్థ మరి మనకి మిగిలింది ఏమిటి? ఇప్పుడు అందరికీ ఓటు హక్కు సమానమైన హక్కు ఉంది. ఎంపీకి మీరు ఓటు వేసిన హక్కు ఎమ్మెల్యేకి వేసిన హక్కుకి సమానమైన మీకు విలువ ఉంది. ఇప్పుడు ఎంపీ ఓటుకి ఎక్కువ హక్కు అని వాళ్ళు ఒక ఎలక్షన్స్లు కలిపి ఈ రాజ్యాంగ పద్ధతి కాకుండా కొత్త పద్ధతి చేయడానికి ఇప్పుడు వన్ ఎలక్షన్ రెండింటికి ప్రయత్నించారు. కానీ అది అది అయితే మరి అది యూనిటరీ సిస్టము, అది ఒక డిక్టేటర్షిప్ దానికి వెళ్ళిపోతుంది. కానీ అది మన రాజ్యాంగ ప్రకారం నడచవలసిన పద్ధతి కాదు. అయితే ఇంకొక విషయం చెప్తాను మీకు. ఈ మోదీ ప్రభుత్వం వచ్చే ముందు, నేను ఇప్పుడు సంగతి చెప్పడం లేదు, 2014లో మీరు ఒకసారి గుర్తు చేయండి, విదేశాల్లో ఉన్న ధనమంతా కొన్ని వేల కోట్ల రూపాయలు తెచ్చి ప్రతి వ్యక్తికి, ఫ్యామిలీకో వ్యక్తికో 15 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పారా లేదా? అతనిచ్చిన హామీ, నేను ఇచ్చిన హామీ. ఎవరు మనం అడగలేదు కదా, ఇవ్వాలని ఎవరు తేలేదు, మనం తానంత తాను చెప్పి ఇప్పుడు వరకు అది అందరూ మర్చిపోయారు. మర్చిపోయిన తర్వాత అది ఎలక్షన్ జుమ్లా. జుమ్లా అంటే ఎలక్షన్ అప్పుడు ఏదైనా మనం చెప్తే ప్రజలు నమ్మించడానికి ఓట్ల గురించి అబద్ధాలు చెప్పినా ఏది మాట్లాడినా పర్వాలేదు అన్నట్లు మాట్లాడారు. రెండవది, మనకి నోట్లు రద్దు చేశారు. నోట్లు రద్దు చేసిన తర్వాత మన కష్టజీవులు, మన గ్రామీణ ప్రాంతాల్లో సెల్ఫ్ ఎంప్లాయిడ్ పీపుల్, చిన్న చిన్న కార్మికులు, వాళ్ళు సంపాదించిన డబ్బు మన డబ్బు మళ్ళీ బ్యాంకులో మనం నిలబడి ఇచ్చాం. కానీ కోటీశ్వరులు కానీ పెట్టుబడిదారులు కానీ ఎవరు ఒకరైనా మీరు చూశారు నాకు చెప్పండి. ఈ డబ్బు ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ నోట్లు లేక ఆ డబ్బు మనకి వాపసు ఇవ్వలేమని అది ఎక్కడో ఈ పెట్టుబడిదారులకు, అదానికో అంబానీకో ఎవరెవరికో అది పంచేశారు. కానీ ఇప్పుడు వరకు కూడా ఆ డబ్బు మన దగ్గరికి రావడం కష్టమైపోయిందో లేదో మీరు ఆలోచించండి. అయితే దీనివలన ప్రత్యేకంగా మన గ్రామీణ ప్రాంతాల్లో మన ఆర్థిక పరిస్థితి పూర్తిగా తారుమారైపోయిన విషయం మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు నుంచి కూడా ఆ దెబ్బకి చాలామంది పైకి రాకుండా అలా ఉండిపోయారని మీకు మనవి చేస్తాను. అదేవిధంగా ఉన్న సంస్థలన్నీ 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు మనం పెంచిన సంస్థలన్నీ ఒక్కొక్కటి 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 అన్ని బలహీనం చేసేసి పాడు చేసి తన కంట్రోల్లో ఉంచడానికి ప్రయత్నం ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడండి, ఎన్నికల కమిషన్ ఎన్నికలకి మరి ముఖ్యం కదా, డెమోక్రసీకి నడిపించడానికి ఎలక్షన్ కమిషన్ ముఖ్యం. సుప్రీంకోర్టు ముందు ఇచ్చిన తీర్పు ప్రకారం దానికి ఎలక్షన్ కమిషనర్ని సెలెక్ట్ చేయడానికి, ఎంచుకోవడానికి దాంట్లో ప్రధానమంత్రి ఒకరు, లీడర్ ఆఫ్ the opposition కానీ లోక్సభలో ఎవరికి అన్నిటికంటే ఎక్కువ సీట్లు ఉంటాయి ఆ పార్టీ నుంచి ఒకరు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒకరు ఉండాలని అక్కడ judges committee, CJ chief justice కాకుండా ఒక కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వీళ్ళు ముగ్గురు కూర్చొని చేసేవారు. మొన్నేమో ఒక ముందు ఒక ప్రకారం వీళ్ళు ముగ్గురు కూర్చొని చేసేవారు. మొన్నేమో ఒక ముందు ఒక ఎలక్షన్ కమిషనర్ ఆల్టర్ పెట్టేసి అతనికి ఏం చెప్పారో తెలీదు, ఆయన దాని అంతా దాన్ని రిజైన్ చేశారు. రెండవ తన టర్మ్ అయిపోయింది. ఈ లోపల వాళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టు ప్రకారం వారు పాటించిన పరిస్థితి పద్ధతిని ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్, పార్లమెంట్ ముందు కాదు, ఎగ్జిక్యూటివ్ ద్వారా ఆర్డర్ ద్వారా మార్చేసి చీఫ్ జస్టిస్ని ఆ కమిటీలో మెంబర్ లేకుండా తన క్యాబినెట్ నుంచి ఒకరిని పెట్టారు. అయితే ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ యొక్క స్వేచ్ఛ లేనట్లు చేసినట్లు కాదు. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్లో కూడా వాళ్ళు ఇంటర్ఫియర్ చేసి, అది మన దేశం యొక్క సెంట్రల్ బ్యాంక్, రిజర్వ్ బ్యాంక్లో కూడా అక్కడ ఉన్న ఫండ్స్, అక్కడ ఉన్న ఫారెన్ ఎక్స్చేంజ్ ఇవన్నీ ఖాళీ చేసేసి ఈ పెట్టుబడిదారులు అంటే చిన్న చిన్న వాళ్ళు కాదు, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు లేకపోతే వాళ్ళ తలక ఆ గూడు కింద ఉన్న ఇంకో 10 మంది 15 మందికి అది చెందింది. కానీ మిగతా మధ్యస్థలో ఉన్న వ్యాపారస్తులు కానీ పారిశ్రామికలు కానీ వాళ్ళకు దీని నుంచి ఎటువంటి లాభం కలగదని మీకు అర్థం. అదేవిధంగా రైతులంటే రైతులు పూర్తిగా మర్చిపోయారు. మన ఆదివాసీల గురించి అప్పుడు మీకు అందరికీ తెలుసు, ఆ అడవి హక్కుల చట్టం ముందు పాస్ అయ్యే ముందు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి నేను అధ్యక్షత వహించి నేను ఇచ్చిన రిపోర్ట్ మీద ఆ అడవి హక్కుల చట్టం అప్పుడు పాస్ అయింది. దానిని పూర్తిగా లేకుండా ఇప్పుడు కొత్త చట్టాలు ఏదో పెట్టేసి ఈ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అని పెట్టేసి మనం ఇచ్చిన వాళ్ళకి వెళ్ళవలసిన బెనిఫిట్స్ లాభాలు మాత్రం లేకుండా ప్రయత్నించింది ఈ ప్రభుత్వాన్ని మీకు మనవి చేస్తుంది. అందుగురించి ఇప్పుడు ఏ ఒక్క సంస్థ కూడా సరైన వాళ్ళకి సరైన పవర్స్ లేదు. ఇప్పుడు అక్కడ మంత్రులు కూడా ఉన్నారంటే ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి ఒక అడ్వైజర్ అని అక్కడ పెట్టారు. వాళ్ళేదో చెప్తే చేయాలి కానీ లేకపోతే మంత్రులు రాజీనామా ఇచ్చేవలసి. అయితే ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఈరోజు మనకి National Commission for Scheduled Tribe అని ఉంది.
ఢిల్లీలో. దాంట్లో 5 సభ్యులు ఉంటారు. ఇప్పుడు చైర్మన్ ఏమో ఆ బీజేపీ అతనే, కానీ అతని కొంచెం బీజేపీ అయినా సరే అతనికి ఏదో కొన్ని ప్రిన్సిపల్స్, కొన్ని విలువలు దీంట్లో నమ్మకం ఉంటే అతను కొన్ని కార్యక్రమాలకి నేను ఓకే ఇవ్వనని చెప్పాను. ఆయనకి ఇప్పుడు పైకి ఇచ్చారు, అతనికి రిజైన్ చేయించారు. ఆయన చేత తన సొంత పార్టీ మనిషి అయినా అతను ఇప్పుడు వీళ్ళ మాట ఎవరు వినకపోతే, ఆ లైన్లో రాకపోతే వాళ్ళని వ్యతిరేకించారు. అది ఇప్పుడు మన గిరిజనుల యొక్క పరిస్థితి. రెండవది ఇంకొక విషయం నేను మీకు చెప్పదలుచుకున్నాను. మన రాష్ట్రం అని కాదు, ఎక్కడైనా సరే ఈ అడవి హక్కుల చట్టాన్ని అమలు చేయకపోవడం అనేది ఒక ముఖ్యమైన కారణం. మీరు చూడండి, దాంట్లో ఎక్కువ సామాజిక హక్కు అంటే కమ్యూనిటీ రైట్స్ని మేజర్ పర్సంటేజ్ రిజెక్ట్ తిరస్కరించారు. ఇండివిజువల్వి కూడా చాలామంది తిరస్కరించి కొన్ని ఇచ్చారు. దానికి ముఖ్య కారణం ఏమిటి? అవి ఇచ్చేస్తే మనకి మా హక్కులు వచ్చేస్తే రేపులంటే వాళ్ళకి అది తీసుకొని వెళ్ళడం కష్టమైపోతుంది. మనం కోర్టుకు వెళ్ళడానికి మన దగ్గర పట్టా ఉంటుంది, లేకపోతే కాగితం ఉంటుంది, చీటీ ఉంటుంది. అయితే అటువంటి పరిస్థితుల్లో మనం బాక్సైట్ మైనింగ్ కానీ ఇంకొక తవ్వకి కానీ ఇవ్వడానికి ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా వాళ్ళు ఒకే ధ్యేయంతో ఒకే తీరుతో ఇది చేస్తున్న పని అండి. మోడీ గారు ఈ ప్రధానమంత్రి ఏది చేసినా ముందు జరిగినా నేనే చేశాను, నెహ్రూ గారు ఏం చేయలేదు అతన్ని. అయితే మొన్న ఇక్కడ ఈ ఎన్డీఏ చేరతాం అనేసరికి ఆ హవా కొంచెం తెలుగుదేశం అధినేత కూడా తగిలిందేమో అని నేను అంటున్నాను. ఫారెస్ట్ రైట్ యాక్ట్ నేనే తెచ్చాను. అయితే కేంద్ర మంత్రి ట్రైబల్ అఫైర్స్కి పంచాయతీరాజ్కి నేను ఉన్నానని నేను అనుకున్నాను. మరి చంద్రబాబు నాయుడు అప్పుడు ట్రైబల్ అఫైర్స్ మినిస్టర్ అయిపోయారు నాకు తెలియదు. ఇప్పుడు ఏకలవ్య స్కూల్స్ అంటే 100% 100కి 100 రూపాయలు ఫైనాన్స్ చేస్తున్నాం, 6వ తరగతి నుంచి 12 తరగతి వరకు. దాంట్లో నాకు 2 కండిషన్స్ పెట్టాను. రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రాష్ట్రం అయినా సరే 10 ఎకరాల భూములు ఇవ్వాలని. 10 ఎకరాల భూములు వాళ్ళు ఇచ్చేస్తే అది ఎక్కడో సెంటర్స్ చూసి ఏకలవ్య స్కూల్కి అప్పుడు నేను 12 కోట్లు పెట్టాను. మరి ముంచింగిపుట్టు డుమ్రి కూడా అటువంటి జాగాల్లో కొంచెం కష్టమైన జాగాల్లో మీ ప్రాంతంలో దానికి 2 కోట్లు ఎక్కువ అని చెప్పి సంవత్సరానికి ఒక్క స్టూడెంట్కి 40,000 కోట్లు ఇవ్వబడుతుంది. ఇన్ఫ్లేషన్ గురించి రావాలని అప్పుడు ఈ కండిషన్స్ పెట్టి నేను అప్పుడు చెప్పాను. ఇప్పుడు పార్వతీపురం మీటింగ్లో, ఈ మీటింగ్లో ఏకలవ్య స్కూల్స్ నేను ఇచ్చానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే బొంకు రాజకీయాలు అబద్ధాలు ఆడడం నేర్చుకున్నట్టు లేదా నాకు అర్థం అవుతుంది. కానీ ఒకటి కదా, మరి ఏ డిపార్ట్మెంట్కి ఎవరికి పవర్స్ ఉంది, ఎవరికి ఇది ఉందని కూడా ఓట్ల గురించి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను మీకు. ఇస్తారు ఎవరు అయితే పివి నరసింహరావు చెప్పుకొని వచ్చింది ఇలా ఇవ్వలేదు కరెక్టే, వాళ్ళకి ఇవ్వకూడదు, ఇవ్వదని నేను చెప్ప ఆ మాట ఆడడం లేదు. అంటే వాళ్ళకి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు తెలిసిందా అంటే అది ఫలానికి నమ్మరు. కాబట్టి ఇటువంటి గురవాదులుగా ప్రతి ఓట్లు గురించి చెప్పి మణిపూర్లో ఉంటే ఇప్పుడు అటు లౌకికవాదం అనేది మన కరోనా పార్టీ విభజించవలసి మీకు నేను మనం చేస్తాను. ఈ ఎలక్షన్ మనం చిన్న చిన్న స్వతంత్ర సమరంలో మనం ఒక పక్క ఉన్నప్పుడు 70 సంవత్సరాలు పెద్ద సూపర్ పవర్ ఉంది. మనం పనిని పట్టి ఓటునాడా నెహ్రూ ఇలాగే 5 పంపులు అంటే 9 కిలోమీటర్ సీఎం ఫస్ట్ టైం అయితే అటువంటి నది పైన పడుతుంది చాలా స్ట్రాంగ్. ప్రధానమంత్రి అయ్యేసరికి మోదీ ఇప్పుడు నేను పోటీ చేయకపోతే అప్పుడు మీడియా బాబు కూడా నాకు మిత్రులు ఏకవ్య స్కూల్స్ మరి ఎవరు నిర్ణయించినా నేను చేసిన నీతి గ్రామం 2000 అదే కావాలా బ్రిడ్జ్ కావాలా, నేను డబ్బులు అప్పుడు శాంక్షన్ అప్పుడు అనౌన్స్ అయిన ప్రెస్ చెప్పలే నేను అప్పుడు శాంక్షన్ బయలుకి అయితే ఫండ్స్ లేకుండా అయితే ఆ ప్రభుత్వం ఏంటి కాబట్టి రేపల్లి ఈ గ్రాంట్స్ వెళ్ళి నేనైతే అది వీళ్ళు చెప్పిన చెప్పే స్థితుల్లో చూస్తున్నాను. మిగతా రాష్ట్రాల్లో వాళ్ళు పాతిరేకెళ్తాం కేంద్రంలో నిర్మింపడం నేను ఎన్డీఏ మొత్తం మీద కాబట్టి ఇంపోర్ట్ చేయడం లేకపోతే ఎన్డీఏతో ఉన్న పార్టీకి మళ్ళీ లేదని మీకు అందరికీ. రెండవది ఇప్పుడు మనకి మన క్యాండిడేట్స్ సభలై తెలుసు కదా, ఎమ్మెల్యే కావకైన అవసరాలు తీరాలి. మన నేను జరిగింది నాకు తెలియదు. 4 నుంచి ఒకసారి గుర్తుంటే వెళ్ళేస్తూ ఉండేది. దీని ఇష్యూ మీద ఇచ్చారు. అది ఇంత ఇప్పుడు ఊహించలేదన్న. మరి 2004 నుండి ఇక్కడ మనకి టీడీపీ ప్రభుత్వం ఒకసారి ఉంది. స్థానిక ఇది నాకు అనవసరం, నేను పూర్తి మనస్ఫూర్తి. ఇప్పుడు దేశ అవకాశం వచ్చింది, ఎందుకంటే మంచిది ఇప్పుడు అప్పుడు చెప్పాను కానీ నేను తీసుకున్నాను. అది ఇక్కడ కావాల్సింది నిండకుండా క్యాన్సిల్ ఎమ్మెల్యే నేను కోరిన ఇది అన్ని ఉంటూ ఉన్నాం. రాష్ట్రం సపోర్ట్ చేసి అతను మన మంత్రి అయ్యారు. ఎమ్మెల్యే వెళ్తున్నారని తిరిగి ప్రయోజనం సమస్య.
నీరు తగ్గి అయితే వెళ్తుందా కదా? అది మరి అది హక్కు ఎవరికి ఉంది? ఈ సైడ్ నారాయణ ఈ ప్రాంతం అంతా కలిగి ఉన్నాయి కూడా ఒకటి మోసమే. వేరే గ్రౌండర్స్ అని చెప్పి సగం కాదు, కానీ మిగతా వాళ్ళు ఇప్పుడు కారణం మొత్తం మీద మనకి అనేక కారణాలు మనకు పరిష్కారం కాలేదు. అందుకే ఏంటంటే నాకు ఒక్కసారి కేంద్రం మనకు అనుకూల విశ్వాసం నమ్మకం పరిస్థితి ఉన్నప్పుడు ఇక్కడ నేను సీట్ ఫామ్ చేయలేము. అడ్డు రాకుండా ఉంటే మళ్ళీ నేను కూడా నాకు భావించి మన అరుకునితో అదే మన పదవి నాకు రాకపో అనవసరం. కార్యక్రమాలు కొనసారి ఏ జాతి వీళ్ళు ఎక్కడ ఉన్నారు, లోకల్ ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారు. అయితే సీతపై నేను అప్పుడు గెలిపి కాబట్టి ఇప్పుడు ఈ కథలు మాట్లాడిన ఇది ఈసారి వేస్తున్నప్పుడు మన దేశం గురించి నిలబెట్ట ముక్కలు అయిపోకుండా పూర్తి వైభవంతో పూర్తిగా లేకుండా చేసేది మనం స్వతంత్ర అప్పుడు మనం చరిత్ర మీకు స్వతంత్ర మనం చేస్తాను. కాబట్టి నాకు వేస్తున్నట్లు ముడిగర గుర్తు వేస్తున్నాను భావించి నేను చేస్తాను. వ్యక్తికి మీరు నేను ఇప్పుడు చెప్పడం లేదు, కానీ నాకు అన్ని తిరిగి చూశాను, కానీ అవకాశం లేకుండా జరగకుండా
అడ్డు
చెప్తారు. ఇప్పుడు 4 ఓవర్ బ్రిడ్జ్ రైలు మీకు నేను ఎప్పుడు చెప్పలేదు. 2007వ సంవత్సరం అప్పుడు మంత్రి కాదు ఏమి కాదు ఉన్నప్పుడు ఇది నాకు కావాలి, ఇది ఏం కావాలి దేవుని అడిగి 4 కావాలా? సో అప్పుడు ఏం చెప్పారు, సంవత్సరం 2 ఇస్తాను, వచ్చే సంవత్సరం నాకు రాసి ఇవ్వండి. సీతనగర్ నాకు ముందు కావాలా తదుపరి చేసేది. మరి దీని గురించి అని ఆ ఫైల్ నాకు ఇచ్చి అలాగే ఇలాగ రాస్తాను లేదు. అయితే ఇది ఇప్పుడు 7 సంవత్సరాలు కేంద్రం మనకి రావడం దాన్ని మనం పరిశీలి చేయలేదు. కాబట్టి ఇటు ఎఫ్ఆర్ఏ గురించి
కేంద్ర మంత్రుల ద్వారా లేదు, కంకరెంట్లీ సబ్జెక్టు. అటు
వదిలిస్తే దాని వలన కూడా మండలి ఆదివాసులు కూడా దాన్ని వల్ల చేస్తారు.
కాబట్టి విషయాలను
దేశం యొక్క రక్షణ గురించి, దేశం యొక్క సమగ్రత గురించి మనం మన ఇండియా కోర్టు మరి ఈ రాష్ట్రాల్లో మనం చెప్పుకుంటున్నాం ఓట్లు వేయమని. ఒక విధంగా అది మంచిది. పద్ధతులు డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ ఒక నడిపించడానికి మనకు అవకాశం, ఇది ఆఖరి అవకాశం మనకు తప్పకుండా వస్తుందని నేను మీకు అందరికి మనవి చేస్తున్నాను. నాకు గుమ్మడిగడ్డ కావాలంటే ఈ కోరుతున్న మనిషి నీ ఒక్కసారి నాకు అప్పచెప్పండి మీకు అందరికి. ఎన్నికల్లో ఇది సామాన్యమైన ఎలక్షన్స్ కాదు. రాజ్యాంగం గురించి, మన దేశం మంచి గురించి మనకు ఉండిపోయిన కార్యక్రమం ఈ రెండు చేతులు నాకు మీరు ఇవ్వండి అని కోరుతూ.